హాయ్ అండి, ఇందాకైతే కందగడ్డతో భక్షాలు చేశాను కదా, దాంట్లో కొంచెం పిండి అయితే మిగిలింది. ఈ పిండితో నేనైతే కేసరి పూరీలు అయితే చేస్తానండి. కేసరి పూరీలు ఐదైతే ఇవి అయ్యాయి. ఐదు కేసరి పూరీలు చేసేసి మీకు చూపిస్తాను. ఫస్ట్ ముద్ద తీసుకోవాలి. ఇట్లా నెయ్యి తడి చేసుకొని మనం ఇట్లా అనుకోవాలండి. ఇప్పుడు మనము ఈ కేసరి ముద్ద పెట్టుకొని ఇట్లా రోల్ చేసుకోవాలి చుట్టూ. ఇలా ఉంది కదా. ఇప్పుడు మనము ఇట్లా ఇట్లా పూరి మాదిరి మనమైతే చేసుకోవాలండి. బాగా పలచగైతే అత్తుకోకూడదండి, ఇవి కొంచెం దొడ్డుగానే అత్తుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనము ఈ కేసరి పూరి ఈ మందంగా అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడైతే వేసేసుకోవాలి. మెల్లగా మెల్లగా పొంగుతుందండి పైకైతే. చూసారా, మంచిగా పొంగింది. ఇప్పుడైతే మెల్లగా మనము ఇటు తిప్పుకుందాం. అన్నీ ఇదే విధంగా అయితే మనం చేసేసుకుందామండి. ఓకేనా? ఓకే, వేగిపోయింది. నేనైతే తీసేసుకుంటున్నాను. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. టిష్యూ పేపర్ వేసుకుని టిష్యూ పేపర్లోకి అయితే తీసుకోవాలండి. ఓకేనా? అన్నీ ఇదే విధంగా చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను నేను. ఇదిగోండి, మన కేసరి పూరీస్ అయితే రెడీ అయిపోయినాయి. కేసరి పూరి అంటే చాలా చాలా బాగుంటాయండి. ఇవి స్వీట్ ఐటము. ఈ స్వీట్ ఐటమ్ చాలా బాగుంటుంది, చాలామంది అయితే ఇష్టపడతారు. ఈ స్వీట్ ఐటమ్ అయితే మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. మీరు నన్ను సపోర్ట్ చేయాలి, నేనైతే అట్లా ముందుకు వెళ్తూ ఉండాలి. ఇలాంటి వెరైటీస్ మరిన్ని వంటలతో మీ ముందుకైతే నేను వస్తూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? నా రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరైతే నాకు చాలా చాలా సపోర్ట్ చేయాలి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి మళ్ళీ వేరే రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.